Hello guys, welcome back to our channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్, దానికైతే నేను వీడియో చేస్తున్నాను. వేరే వాళ్ళ ఇన్స్టా ఐడిని మన ఇన్స్టా ఐడిలో ఎలా వాడతారో చెప్పవా అని అయితే కామెంట్ పెట్టాడు. సో నేను దానికోసం వీడియో అయితే చేశాను, మీరు చూడండి. ముందుగా మీ ఇన్స్టా అయితే ఓపెన్ చేయండి. ఇన్స్టా ఓపెన్ చేసిన తర్వాత మీ అకౌంట్లోకి అయితే మీ అకౌంట్ లోగో దగ్గరికి వెళ్ళండి. అక్కడ కింద ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఎడిట్ ప్రొఫైల్ పైన క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. కింద బయో అని అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మీరు బయోలో పెట్టిన కొన్ని నేమ్స్ అయితే వస్తాయి. సో మీ వేరే వాళ్ళ ఇన్స్టా ఐడిని మీ ఇన్స్టాలో ఎలా పెట్టుకోవాలంటే ముందుగా అక్కడ మీకు ఫ్రెండా, సిస్టరా, బ్రదరా, ఏదో something brother of friend of అని అయితే పెట్టుకోండి. పెట్టిన తర్వాత వాళ్ళ ఇన్స్టా ఐడి అయితే మీకు తెలుసు కదా, ముందు at the rate of symbol add చేసి వాళ్ళ ఇన్స్టా ఐడి కొడితే అక్కడైతే ఓకే అయిపోతుంది. సో నువ్వు వాళ్ళకి ఏమవుతావు, ఫ్రెండా సిస్టరా అనేది అక్కడ యాడ్ చేయాలి. ఇలా మీ ఫ్రెండ్స్ అకౌంట్స్ మీ ఇన్స్టా బయోలో అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకో అకౌంట్ ఉంటే ఫౌండర్ ఆఫ్ అని పెట్టేసి మీ ఇంకో అకౌంట్ అయితే అక్కడ యాడ్ ట్యాగ్ చేయొచ్చు. సో మీకు నెక్స్ట్ ఏ అకౌంట్స్ ఉన్నా, మీ ఫ్రెండ్స్ అకౌంట్స్ ఉన్నా అక్కడ at the rate of symbol ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ ఐడి కానీ బ్రదర్స్ ఐడి కానీ అక్కడ ట్యాగ్ చేయొచ్చు. చేసిన తర్వాత అక్కడ పైన రైట్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ రైట్ సింబల్పై క్లిక్ చేస్తే మీ ఇన్స్టా బయోలో మీ ఇన్స్టా ఎవరైనా ఓపెన్ చేస్తే అక్కడ వాళ్ళ నేమ్, వాళ్ళ ఇన్స్టా అకౌంట్ అయితే ట్యాగ్ అయ్యి ఉంటుంది. సో ఇలా మన సబ్స్క్రైబర్ కోసం అయితే ఈ వీడియో చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మీకోసం చేస్తాను. Thanks for watching.